ఇప్పుడిప్పుడే అన్నీ సెట్ అవుతున్నాయి అనుకుంటే సావు కబురు చెప్పినావు కదరా.
ఇక మన పెళ్లి జరగదు సంధ్య. నువ్వు ఎవరైనా మంచి పిల్లగాడిని చూసి పెళ్లి చేసుకో.
పిచ్చి పిచ్చిగా మాట్లాడకురా.
లేదే, చిన్నప్పటి నుంచి నా బతికింతే. చిన్న వయసులోనే అమ్మ నాన్నని కోల్పోయినా. నానా కష్టాలు పడి ఈడదానికి వస్తే ఈడ కూడా దరిద్రం ఈడ్చిపెడతలేదు. ఇంకా ముందు ముందు ఏమేమి చూడాల్సి వస్తుందో. ఆ జాబ్ వచ్చినాక మీ నాన్నతో మాట్లాడి మన ఇద్దరం పెళ్లి చేసుకుందాం అనుకున్నా. చాలా ఊహించుకున్నా, కానీ అవేవే జరిగేటట్లేవు. నాతో ఉంటే నీకు ఈ తంటలు తప్పవు సంధ్య. కనీసం నువ్వన్నా హ్యాపీగా ఉండు.
అట్లేం కాదురా.
అట్లనే అవుతుంది, అట్లనే అవుతుంది. రాక రాక నోటిఫికేషన్ వచ్చింది, మళ్ళీ 2 years దాకా రాదట. అప్పటికి నా ఏజ్ లిమిట్ కూడా అయిపోతుంది.
పోనీ మా నాన్నని అడుగు.
ఆయన చాలా హెల్ప్ చేసిండు నాకు, ఇబ్బంది పెట్టదలుచుకోలేదు నేను. అయినా లంచం కోసం పైసలు అడుగుడు ఛీ,
మరెట్లా?
ఏం అర్థమైతలేదు నాకు.
మనం ఎప్పటి వరకు కట్టాలి?
విడిచిపెట్టే దాని గురించి నాకు మాట్లాడడం లేదు.
మూసుకొని అడిగిన దానికి సమాధానం చెప్పు.
నెల రోజుల్లో.
నెల రోజులు టైం ఉంది కదా. మనకు తెలిసిన వాళ్ళ దగ్గర ఏమైనా వర్కౌట్ అవుతుందేమో చూద్దాం. లాస్ట్ మినిట్ వరకు ట్రై చేద్దాం. ఏదో ఒకటి చేసి కట్టేద్దాం. నువ్వు ఆ టెన్షన్ మైండ్లో పెట్టుకొని ఇలా మూడీగా ఉండకు, సరేనా? అబ్బా మాట్లాడు.
సరే.
అన్నట్టు నీకు చెప్పడం మర్చిపోయినా, అందరం ఊరెళ్తున్నాం, ఓ 10 రోజుల వరకు రాము.
అందరా? ఎందుకు ఇంత సడన్గా?
అందరంటే నాన్న ఇక్కడనే ఉంటాడులే. రమ్యకుంది కదా, దాని కూతురు పుట్టింది. అసలే దాని పెళ్ళికి కూడా పోలేదు. ఇప్పుడు కూడా పోలేదనుకో సంపేస్తుంది. ఓ 10 రోజులు వచ్చేద్దాం. ఇంకా నువ్వు ఆ జాబ్ గురించి టెన్షన్ పడుతూ తలకాయ పాడు చేసుకోకు. ఇగో ఇవి ఖర్చులకు ఉంచు.
ఏ ఉన్నాయి నా దగ్గర, వద్దు.
తీసుకోరా, ఉంచు.
చూసుకో.
చిన్న ఆ బ్యాగ్లో తీరా,
ఇగో ఏవయ్యా, పాలునికి సగమే పోయని చెప్పిన. ఫ్రిడ్జ్లో పాలు ఉన్నాయి, వంట చేసుకో, బయట తినకు. కూరగాయలు కూడా ఉన్నాయి.
అది కూడా తీసిరా.
నువ్వు వండుకునేటప్పుడు లైట్లు బంద్ చేసి. అరే సీను, ఏడిపోయినవరా?
అత్త
సరే గాని మేము 10 రోజులు ఊరిపోతున్నాం, జర అంకుల్కి తోడుగా వండుకో.
ఆడు ఏమన్నా ఆడదా? ఏ ఇంట్లో తోడుగా వండుకోమంటున్నావు? అన్ని దూరం పెట్టు. అన్ని ఇంట్లోకి అసలే రానియకురా. ఇల్లు పైలం, తాళం మంచిగా.
ఇక సంచి తీసుకో, లేట్ అవుతుంది.
చెప్పేది నీకే. ఇల్లు పైలం, తలుపులు మంచిగా పెట్టుకో, తాళం అయ్యి అన్న అసలే ఇంట్లోకి రానియకు.
సరే
సరే మామ, నాకు చిన్న పని చూసుకొని వస్తా.
సరే పోయిరా.
హలో,
ఏం బావా, ఇంట్లో వాళ్ళు లేరటగా, ఊరికేరటగా?
లేరు.
అంటే ఈ 10 రోజులు మనకు జాతర అన్నమాట.
జాతరే. ఏ ఛీ, జాతర ఏందిరా?
ఏ ఊకో బావా, ఏం తెలియనట్టు మాట్లాడుతున్నావు. లేట్ ఎందుకు, నేను ఇప్పుడే వస్తున్నా, దావా సురు చేద్దాం.
దావత్తా? సరే, నేను బయటికి పోయేస్తా, సాయంకాలం షురూ చేద్దాం.
నువ్వు ఏడికన్నా పో బావా, ఇల్లు తాళాలు మాత్రం ఆనే పెట్టిపో, మిగతాది నేను చూసుకుంటా.
ఈ అవ్వ 10 రోజులుగా దొరకరా మాకు ఈడు.
ఇక తెలిసిన లెక్కేనా.
దర్వాజా తెరిచేద్దాం సరదాకే ఇయ్యాల. ఇగ రామా.
ఏందయ్యా ఇప్పుడే లేచినావా? పనికి పోలే?
లేదే అది.
ఇల్లంతా అంగడి చేసినవురా, మళ్ళీ ఎట్లా చదరాలా నేను?
నువ్వు పోవే, నువ్వు పో.
అమ్మా, నాకేదో వాసన వస్తుంది.
రేయ్, ఏం వాసన రా? మా ఎవరికి రాని వాసన నీ ముక్కు కొత్తా ఊదొత్తలు రా. కాలేజీకి నడు. నీ ముక్కు తీసుకుపోయి మ్యూజియంలో పెట్ట.
అమ్మా తొందరగా టిఫిన్ రెడీ చేయవే, నేను కాలేజ్కి పోతా.
నీ చేతి వంట తిని చాలా రోజులైంది.
చేత్తా చేత్తా.
అబ్బా అట్లా చూడకరా, కావాలంటే నువ్వు కూడా తెప్పించుకో. 10 రోజులైందిరా నేను కలిసి. నాకేమో నేను ఎప్పుడెప్పుడు కలవాలనా అని ఉంటుంది, కానీ నీకు మాత్రం అట్లా ఉండదు కదరా. అయినా నీకన్నా నా దోస్తుల లవర్స్ నయం, వాళ్ళందరూ కలిసి వారానికి ఒకసారి బైక్ల మీద ట్రిప్కి పోతారు. నన్ను రోజు రమ్మని అడుగుతారు. నాకే ఏం చెప్పను అర్థం కాక నామోష్ అనిపిస్తుంది.
ఏంది నామోష అనిపిస్తుందా? వేలకు వేలు ఫీజులు కట్టి పోయి కాలేజీలలో చదువుకోమంటే బలిసి కొట్టుకుంటుర్రే మీరు. అసలు నిన్ను కాదు, ఫస్ట్ ఆ ముండలు అనాలే. ఎన్నిసార్లు చెప్పినా నా ఎంబడి తిరగొద్దని చెప్పినా లేదా నీకు?
అబ్బా తిట్టకరా.
తిట్టొద్దా? కోసి కారం పెట్టినా కూడా తప్పులేదు. ఎప్పుడు చూడు టాకీస్లో పోవుడు, సినిమాలు చూసుడు, పార్కులల్లా తిరుగుడు, రోడ్లు ఎంబడి పడి తిరుగుడు, ఇదేనా? ఇంకేం పని పాట లేదా? అరే నాకు జాబ్ టెన్షన్ అవుతుంది, నాకు అసలు ఏం చేయాలో అర్థమైతలేదు. ఒక్క రోజైనా దాని గురించి ఆలోచించినావానే నువ్వు?
చిల్ రా చిల్.
ఏంది చిల్లా?
మనకి అని రాస్తుంటే రాకమాంతదా ఏంది?
అసలు ఇట్లా మాట్లాడుతున్నావే, నాకు అర్థం కాదు.
నువ్వేం టెన్షన్ పడకు, నేను దానికి స్కెచ్ చేసిన, నువ్వు దాని గురించి మర్చిపో.
స్కెచ్చా? ఏం స్కెచ్?
సీక్రెట్.
సీక్రెటా నీ బొంద? నీకు అన్ని పిల్లగాళ్ళ ఆట లెక్కనే అవుతున్నాయి కదా నీకు. అబ్బా, మీ బాబాయ్ వచ్చిండే.
మా బాబాయా? మా బాబాయ్ ఎడికెందుకు వస్తాడు?
చూస్తాడు, ఏడు తిరుగు.
అయ్యో,
ముందటి నుండి చెప్తానే ఉన్నా, బయట వద్దే తిరగద్దే, అసలే రోజులు బాలేవే అని. ఒక్క రోజన్నా నా మాట విన్నావా? ఇప్పుడు చూడు. అయిపోయింది, అంతా అయిపోయింది. నాళ్ళ సంధి ఏదైతే జరగొద్దు అనుకున్నానో అదే జరిగింది. మొత్తం నువ్వు చేయబట్టి.
ఏ ఎందుకు భయపడుతున్నావు ఆడిగుల్లో లెక్క? అయినా గింత పిరికి పిత్తులోనూ ఉన్నావేందిరా? ఓ పని చేద్దాం, ఈటి నుండి గుడికి పోదాం, దండాలు మార్చుకొని ఇంటికి పోదాం.
ఏ నోర్మై, నువ్వు నీ దేడి దిమాక్ ఐడియాలు అన్ని బేకార్ సినిమాలు చూసుకుంటా. మీ బాబాయ్ ఆల్రెడీ ఇట్లా చెప్పేసినట్టున్నాడు. ఏ ఏం చేస్తున్నావు?
ఎహె, ఏదైతే అదైతుంది, ఎప్పటికన్నా తెలవాల్సిందే కదా. ముందు ఇంటికి పోదాం పా. పా నడు.
నా బిడ్డో, నా బిడ్డో, మా మామ నచ్చిండే బిడ్డో, నా బిడ్డో, నా బిడ్డో, మన ఇల్లు ముంచి పాయనే బిడ్డో.
అవ్వా ఊకో అవ్వా.
అగదూడు అగదూడు, చెట్ట మొప్పడత్తాడు, నల్ల మొగపోడు, అట్ట దరిద్రపోడు, ఆ నోట్ల మన్ను పోయ్యా. నా కొడుకో, నా కొడుకు ఆడు నల్ల మోక పోర్రా కొడుకో.
మామ, ఎప్పటి నుంచో ఒక సంగతి చెప్దాం అనుకున్నా, కానీ ఎట్లా చెప్పాలో.
నీతోనేంద్ర మాట్లాడేది? నడు.
ఎయ్యండి, అందరు కలుసుకుంటూర్రి, సంపుర్రాన్ని.
ఎరుగుతావురా?
సీను,
ఛీ ఛీ, మీ నాన్నకంత సీన్ లేదులే.
అసలు ఏం మాట్లాడుతున్నావురా?
ఏం లేదే, నువ్వు నేను వస్తా.
సరే,
మళ్ళీ ఏమైంది?
ఏం లేదురా, మా ఇంట్లో వాళ్ళకి నేను చాలా మంచిదానని చెప్పు, నాకు చదువు తప్ప వేరే ధ్యాస లేదని, ఇన్ని రోజులు నువ్వే నా వెంట పడ్డావని చెప్పు, నీ టార్చర్ తట్టుకోలేకే నీ లవ్ యాక్సెప్ట్ చేశాను చెప్పు, సరేనా? అంటే ఇంట్లో అందరు నన్ను చీప్గా అనుకుంటారా, అందుకని.
నడుబో.
సరే.
బా.
నా బిడ్డో, నా బిడ్డో, నా ఇల్లు ముంచి పాయనే బిడ్డో.
ఏయ్, ఇట్రారా.
ఏమైంది మామ? మామ ఏమైంది?
పోయిందిరా, నాశనం అయిపోయింది, మట్టి కొట్టుకుపోయింది, పోయింది.
ఏం పోయింది మామ?
బంగారం పోయింది. బంగారం పోయింది.
బంగారం పోయిందా?
ఆ.
ఈ దొంగలు పాడుగాను. అయినా ఈ మధ్య చైన్ స్నాచింగ్ ఇవన్నీ చాలా కామన్ అయిపోయినాయి మామ. నీకేం కాలే కదా, చాలు. పీక్తే పీకింది బొక్కల బంగారం, మళ్ళా తెచ్చుకోవచ్చు.
రేపు మళ్ళీ తెచ్చుకోవడానికి అదేమన్నా చేతికేసుకుని ఉంగరమా మెడకేసుకున్న చైనా? ఇంట్లో ఉన్న 10 తులాల బంగారు హారం రా.
10 తులాల హారమా?
అవు.
అట్లెట్ల పోయింది?
ఏమోరా, సాయంత్రం ఇల్లు సర్దుతున్నా, మస్తు రోజులైంది కదా అని ఎందుకో బీరువా చూడాలనిపించింది. తీసి చూసినా కంతే అన్నీ ఉన్నాయి కానీ హారం మాత్రం లేదు.
మళ్ళా చూడు రాదు.
ఒక్కసారి ఎదురా, ఒకటికి 10 సార్లు ఎక్కిన గొలుసు మాత్రం లేదు.
ఊకో అమ్మా ఊకో, ఏడితే పోయిన బంగారం తిరిగి వస్తుందా?
కాదు మామ, ఒకసారి యాద్ చేసుకో. గిరివి పెట్టినవో, బ్యాంక్లో పెట్టినవో, లాకర్లో పెట్టినవో మర్చిపోయి ఉంటావు.
రేపు మర్చిపోనీకి అదేమన్నా సబ్బు పిల్ల చీపురు పుల్ల? మా తాతల నాటి మా కులదైవపు హారం రాది.
అది పోతే ఇంటికి మంచిది కాదురా, అరిష్టం, కొంపంత నాశనం అవుతుంది.
నా నాయన తాత ముత్తల్లాంటి బంగారం కాదు నాయనో, నా నాయన, నా నాయన మన రెక్కలతోని సంపాదించుకుంటే కాదు నాయనో, నా
అమ్మా అమ్మా, ఊకోవే అమ్మా, ఊకో ఊకో
ఏ ఊక ముసల్దానా, ఏం చేయాలో అర్థం కాక మేం చేస్తుంటే మధ్యలో నీళ్ళు లేంది.
నాయన.
ముయ్యి నోరు ముయ్యి.
ఊకో ఊకో.
గగ్గింత సాయపట్టు తీసుకురాయి.
దీన్ని ఊక ఇడిచిపెట్టేదే లేదు. అందరికదరం స్టేషన్ బోర్డే కావాలి, కంప్లైంట్ ఇచ్చుడే కావాలి.
అవును పోదాం, ఇడిచిపెట్టుడే లేదు.
బరాబరి పోదాం బావా, ఈ టైంలో అందరం కలిసి ఉండాలి.
పోదాం పోదాం, మరి పొద్దుగానే పోదాం.
పోదాం, అందరు కలిసి పోదాం.
మరి పొద్దుగాల పోరి.
పోదాం.